Hello hi everyone, welcome back to day to day shopping అండి. మీ ముందుకు వచ్చింది చాలామంది రిక్వెస్ట్ చేస్తున్న రిక్వెస్టెడ్ వీడియో. చాలామంది మేడం మన సబ్స్క్రైబర్స్ ఎక్కువ మంది ఇష్టపడేది సౌత్ ఇండియా షాపింగ్ మాల్. చాలా రోజుల తర్వాత చాలా గ్యాప్తో పెట్టడం జరిగింది. So that is very very important to all and requested video. That too Xmas stock అంటే మన సౌత్ ఇండియాలో నెంబర్ 1 ఉంటుందని అందరికీ తెలుసు. ఇంకా న్యూ ఇయర్ ఎక్స్మాస్తో పాటు సంక్రాంతి కలెక్షన్ కూడా చూపిస్తాను. సో ఇలా వన్ బై వన్ మన ఛానల్లో అన్నీ చూడాలనుకుంటే అసలు అన్డౌటెడ్లీ మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నోటిఫికేషన్ వస్తుందన్నమాట. ఇంకా ఆలస్యం చేయకుండా లోపలికి వెళ్దామా, షాప్ లోపలికి ఎలా ఉన్నాయి శారీస్ ఏంటని చూద్దామా. వన్ బై వన్ అన్ని సెక్షన్స్ ముందు అసలు ఒకసారి లోపల ఎలా ఉంది వ్యూ చూసి, అంటే ఎన్ని అసలు లోపల ఎలా ఉంది శారీస్ సెక్షన్స్ అని చూపించి నెక్స్ట్ సెక్షన్ సెక్షన్ వైజ్గా నేను మీకు చూపిస్తాను. అన్ని మొత్తం 3 పార్ట్లుగా తీసాను. కాటన్ శారీసు అంటే లో ఫ్యాన్సీ శారీస్ వచ్చేసి సాఫ్ట్ పట్టు వచ్చేసి మళ్ళీ మీకు తక్కువ రేట్లు పట్టు చీరలు, తర్వాత మళ్ళీ ఎక్కువ రేట్లో పట్టు చీరలు, మళ్ళీ ఫ్యాన్సీ శారీస్లో డిఫరెంట్ కొంచెం కాస్ట్ ఎక్కువ ఉన్నాయి, దాంట్లో మళ్ళీ కుప్పడం అన్నీ చూపిస్తుంది అనమాట మన ఛానల్. అన్నీ వన్ బై వన్ వస్తాయి. మీకు కావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి దయచేసి. ఫ్యాన్సీ శారీస్ కూడా చూపిస్తుంది. అండ్ డైలీ వేర్ శారీస్ అయితే మోస్ట్ ఉంటాయి ఇక్కడ, చాలా వెరైటీస్ ఉంటాయి. చాలామంది లైక్ చేసేది కూడా మన డైలీ వేర్ శారీస్నే. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ సింథటిక్ శారీస్ డిఫరెంట్ కొత్త కొత్త స్టాక్ ఎప్పుడు వస్తూనే ఉంటుంది అంటున్నారు. ఎవ్రీ వీక్లీ వన్స్ వస్తుంది మేడం. ఈ ఫెస్టివల్స్ అయితే 2 డేస్కి ఒకసారి వస్తుంది. వాళ్ళు అంటున్నారు మేడం మా దగ్గర డైలీ ఎన్ని సేల్ అయితే మీరు చూస్తూనే ఉంటారు, మీరు మళ్ళీ అట్లా మమ్మల్ని అడగండి, అట్లా అడగండి మేడం అని అంటున్నారు వాళ్ళు. అట్లా అడగకూడదు అనమాట వాళ్ళని ప్రతి ప్రతిసారి. సో స్టాక్ అనేది 2 డేస్కి ఒకసారి వస్తూనే ఉంటుంది. ఎందుకంటే డైలీ వాళ్ళ షాపు 1,90,00,000 వరకు సేల్ చేస్తుందంట. ఇంకా అర్థం చేసుకోండి, ఇంకా ఎలాంటి స్టాక్ వస్తే కస్టమర్స్ తీసుకుంటారో ఇంకా అర్థం చేసుకోండి. ఇవి చూడండి, 2 శారీస్ 1100 కంట ఫ్యాన్సీ శారీస్ అండి, below 800 ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, అన్నీ వన్ బై వన్ అన్ని సెక్షన్స్ కవర్ చేశానండి మీకోసం అని చెప్పేసి. ఇదిగోండి 850కి 2 శారీస్ ఇవి. ఇంకా అన్నీ వస్తాయండి మన ఛానల్లో. సౌత్ ఇండియా is మన ఛానల్కి main care of address south ఇండియానే ఉంటుంది. చాలా రోజులైంది మేడం వీడియో పెట్టి అంటే నేను కూడా కొంచెం బిజీ ఉండటం వల్ల పెట్టలేకపోయాను. ఇప్పుడు కుదిరిందనమాట చాలా రోజుల తర్వాత. సో పండగ సీజన్ కదా, సో కంపల్సరీగా కొత్త స్టాక్ ఉన్నప్పుడే పెట్టాలని ఆయనతో నేను తీసాను. నెక్స్ట్ మీకు క్లియరెన్స్ సేల్ కూడా ఉంటుంది దీంట్లో, అది కూడా చూపిస్తాను. క్లియరెన్స్ సేల్స్లో ఇంత మంచి చీరలు ఉన్నాయా అని అనుకుంటారు. క్లియరెన్స్ సేల్లో కూడా చాలామంది తీసుకుంటున్నారు. అసలు కొన్ని అయితే చీరలు పట్టు చీరలు అండి, 11,000 రూపాయల చీర 3,000కు వస్తుంది. చిన్న సూక్ష్మ లోపాలంట, అవి కూడా చూపిస్తాను. వన్ బై వన్ చూస్తూనే ఉండండి. ఇవన్నీ కాటన్ శారీస్ అనమాట. ఇది క్లోజ్లో మ్యాక్సిమం కవర్ చేశానండి రేట్స్ కూడా. చాలామంది అడుగుతున్నారు మేడం మాకు ప్రైస్ కావాలి ప్రైస్ కావాలి అని చెప్పేసి. సో వాళ్ళ కోసం ప్రైస్ మ్యాక్సిమం కవర్ చేసా, ప్రైస్ మాత్రం మిస్ అవ్వకండి.
ఎక్స్క్లూజివ్లీ ప్రైస్ కావాలనుకున్న వాళ్ళు కదా కామెంట్ చేశారు చాలామంది. సో చూడండి, ఇది 2 పీసెస్ 1000కే అనమాట. చాలా బాగున్నాయిలేండి శారీస్ అయితే మాత్రం మస్తున్నాయి, మైండ్ బ్లోయింగ్ ఉంటాయి. చూడండి కాటన్ శారీస్ ఎన్ని ఉన్నాయో మనం ఏరుకోవాలనే కానీ ఓపిక ఉండి, మనకి ఎంత ఓపిక ఉంటే అంత మంచి శారీస్ తీసుకెళ్ళగలుగుతాము. 950కి 2 శారీస్ అనమాట అవన్నీ. నాకైతే అసలు అబ్బా ఎన్ని శారీస్ చూస్తుంటేనే ఉండాలనిపించింది, వీడియో తీయాలనే కంటే చూస్తుంటేనే అనిపించింది. ఒక పక్క నేను కూడా షాపింగ్ చేసుకోవాలి కదా ఫ్రెండ్స్. అఫ్కోర్స్ నేను చేసేది తక్కువేనండి శారీస్, మిగతా అన్ని షాపింగ్ చేసుకోవాలి కదా. అది ఇది చూడండి కాటన్ శారీస్ ఎంత బాగున్నాయో. కాటన్ శారీస్ అయితే ఎవర్ గ్రీన్ ఉంటాయండి ఇక్కడ, ఆల్వేస్ కొత్త వెరైటీస్. ఎంఆర్పి 650కి 2 శారీస్ అనమాట ఇప్పుడు నేను చూపించేవన్నీ. ఎంత బాగున్నాయో కదా, మైండ్ బ్లో అనిపించాయి నాకైతే. చూడండి ఇవి కూడా అంతే 60% డిస్కౌంట్ చేశారనమాట ఈ శారీస్ మీద. అన్నీ కూడా కాటన్ శారీసే ఉన్నాయి, ప్యూర్ కాటన్ ఉంటుంది అని చెప్తున్నారు వాళ్ళు. చూడండి ఆఫర్ ప్రైస్ 850 రూపీస్ శారీ అనమాట ఇది ఇప్పుడు చూపిస్తున్నది. అది ఒక్కపొడి కలర్ది 640కే వస్తుందంట. చూడండి డిస్కౌంట్ 30 20 అంటే ఒక్కొక్క శారీ మీద 30%, కొన్ని శారీస్ మీద 20, కొన్ని శారీస్ 50 అలా పెట్టున్నారు. సో ఒక్కొక్క శారీస్ మనం వెతుక్కొని తీసుకోవాలన్నమాట. ఇవి చూడండి, అబ్బా ఈ శారీస్ అయితే అసలు ఎంత బాగున్నాయి ఫ్రెండ్స్. కలర్ కాంబినేషన్స్ అయితే నాకైతే మైండ్ బ్లో అనిపించాయండి. మీకు ఎలా అనిపించాయో నాకు దయచేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అసలు ఎన్ని కలర్స్ ఉన్నాయా సౌత్ ఇండియాలో అనిపించింది నాకు. అసలు ఎక్కడెక్కడ లేని కలర్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయండి. ఆ దట్లు మోడల్ కూడా ఎంత బాగున్నాయో. ఇవన్నీ సెమీ పట్టు శారీస్ అనమాట. 1698కి 2 అలా ఉన్నాయి, 1000కి 2 అలా ఉన్నాయి. ఈవెన్ మీరు చెప్తే నమ్ముతారో లేదో 800 కూడా 2 ఉన్నాయండి. వాటిలో ఎత్తుక్కోవాలనే కానీ 1195 అండి, 1 పీస్ ఉంటుంది దీంట్లో. చూడండి ఎంత బాగున్నాయో అసలు శారీస్ అయితే. ఇవి కట్టుకుంటే లుక్ ఎగ్దమ్ ఉంటాయండి. చాలామందికి ఐడియా ఉంటుంది, నేను చెప్పాల్సిన అవసరం కూడా లేదు. 2 పీసెస్ 1298 అంట ఇవి. ఏముంది ఫ్రెండ్స్ ఇద్దరు పోతే చీర ఒకటి కొనుక్కొని రావచ్చు. అసలు అవి ఎంత బాగుంటాయో అసలు ఫంక్షన్స్కి కానీ చిన్న చిన్న పార్టీస్కి కానీ కట్టుకుంటే లుక్ వైజ్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత మంచి కలెక్షన్స్ ఉన్నాయో, మీరు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో ఈ శారీస్. చూడండి ఒక్కొక్క శారీ ఒక్కొక్క కలరు ఒక్కొక్క కాంబినేషన్లో ఉంటుంది. ఇవన్నీ కుప్పడం శారీస్లే అండి, కొన్ని కుప్పడాన్ని మిక్స్ ఉన్నాయి వీటిలో. ఓకేనా, చూస్తుంటే మీకు అర్థమవుతుంది.
చూడండి, ఇవన్నీ సెమీ పట్టు శారీసే ఉన్నాయి. 1000 బిలో రూపీస్ శారీస్ అనమాట ఇవన్నీ. చూడండి ఎలా ఉన్నాయో. నాకు దయచేసి మీకు వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ నాకు ఇవ్వండి, ఒక లైక్ చేయండి. మీరు ఈ వీడియోకి ఒక 1000 లైక్స్ ఇస్తున్నానండి. మీరు లైక్ చేస్తేనే చాలామంది పాపం మీలాగా చూడగలుగుతారనమాట. నేను ఇంత హార్డ్ వర్క్ చేస్తుంది మీకోసమే కదా. చూడండి, కలర్స్ తీస్తుంటే వస్తూనే ఉన్నాయి, లోపల నుంచి చాలా ఉన్నాయండి. మనం ఓపిక ఉండాలనే కానీ చాలాసేపు అయినా షాపింగ్ చేయొచ్చు ఇక్కడ. అసలు ఇంక బయటికి వెళ్ళాల్సిన అవసరమే లేదు, ఒక్క షాపింగ్ మాల్ చాలు. కొంచెం పేషెన్సీగా ఫుల్గా తినేసి వెళ్ళాలి ఇక్కడికి. ఇవి సింథటిక్ శారీస్ అండి, కొంచెం కాస్ట్ తక్కువలో డైలీ వేర్ ఉంటాయి. ఇక్కడ చూపిస్తున్నారు కదా, బోర్డ్ వైజ్గా ఉంటాయన్నమాట. అంటే ఈ 1+1 ఉంటాయి, 2+1 ఉంటాయి, 50% డిస్కౌంట్ ఉంటాయి ఈ శారీస్లో. అన్నీ కూడా న్యూ కలెక్షన్సే ఉన్నాయి చూడండి. ఏ శారీకి ఆ శారీ మైండ్ బ్లో అనిపిస్తుంటుందండి నాకైతే. ఇంకా కంటిన్యూగా వాచ్ చేయండి ఫ్రెండ్స్ ఎండింగ్ వరకు. ఇంకా మంచి మంచి సేల్స్ ఎండింగ్లో కూడా ఉన్నాయి. ఓకేనా, కంటిన్యూ వాచింగ్ అండి. ఫ్రెండ్స్ చూసారు కదా, ఓవరాల్గా కలెక్షన్ మైండ్ బ్లోయింగ్ అనిపించినాయి కదా. ఇదిగో ఇవి కూడా మైండ్ బ్లోయింగ్ fancy sarees అండి. ఎంత బాగున్నాయో చూడండి. 1500కి 2 రూపీస్ 2 శారీస్ అనమాట. చూడండి, 15% డిస్కౌంట్ ఉన్నాయి కొన్నిటి మీద. ఇవన్నీ కూడా న్యూ కలెక్షన్స్ ఏనండి. చాలా వరకు అంతా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. 90% పబ్లిక్ అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు ఈ షాపింగ్ చేసుకుంటే. సో ఇలాంటి ఎన్నో వీడియోస్ మన ఛానల్ చూడాలనుకుంటే please do subscribe Day2Day Shopping and press bell icon. Bye friends, take care.